హాయ్ అండి, welcome back to our channel. ఇవాళ సండే, మా పెద్దోడు వచ్చేసినాడు. దసరా హాలిడేస్కి వచ్చినాడు కదా. లాస్ట్ వీడియో పెట్టినా నా I hope అందరూ చూసింటారు. వీడియో నచ్చితే లైక్ చేయండి. ఇవాళ సండే, ఎప్పుడు ఇవాళ సండే కాబట్టి నేను కొంచెం గార్డెనింగ్లో వర్క్ ఉంది, అదంతా చేసుకుందాము అని చెప్పి చేస్తున్నాను. ఎప్పుడు పాపం మా చిన్నోని హెల్ప్ చేసి వాడిని ఇన్వాల్వ్ చేసుకొని వాడు హెల్ప్ తీసుకుంటుండి. ఈసారి మా పెద్దోడు వీడు హెల్ప్ చేస్తాడు ఈరోజు నాకు. కొన్ని గులాబీ మొక్కలు, అలాగే ఫర్టిలైజర్ కంపోస్ట్లోకి కాస్త వేస్టేజ్ చేయడము అదంతా ఉంది. కాస్త మిరప చెట్లు అవన్నీ పెట్టుకున్నాను అనమాట. వాటన్నిటికీ వాటర్ పెట్టి అదంతా వర్క్ ఉంది, అదంతా వీడితో చేపిస్తాను. మీరు అబ్జర్వ్ చేసినారా, నాకంటే హైట్ ఉన్నాడు వీడు. నేనే ఫైవ్ పాయింట్ ఫోర్ దగ్గర దగ్గర ఉన్నాడు, వీడు నా దగ్గర సిక్స్ అయి ఉంటాడు ఇప్పుడు. వీడు ఏజ్ ఎంత తెలుసా? ఫోర్టీన్ ఇయర్స్, టెన్త్ క్లాస్ చదువుతున్నాడు. పదండి ఇప్పుడు వీడియోలోకి అయితే వెళ్దాము. చాలానే పని ఉంది ఈరోజు. మా పెద్దోన్ని బా కష్టపెడదాం. చికెన్ కడిగిండే నీళ్ళు అన్నీ అవన్నీ తెచ్చి కలెక్ట్ చేసి పెడుతున్నాము. ఇదంతా వచ్చేసి కిచెన్ వేస్టేజ్ మొత్తం. గార్డెనింగ్ చేసే వాళ్ళు ఏది పారేసుకోరు కదా, నేను కూడా అట్లా అంతా కిచెన్ వేస్టేజ్ అంతా పెట్టుకున్నాను. ఇవి grow bags, twelve into twelve grow bags. ఇవి ఫోర్టీన్ ఇంచ్ టబ్స్ అనమాట. వీటిలో కాస్త మర్వము దవనము పెడదాము. వీటిలో గులాబీ మొక్కలు ఉన్నాయన్నమాట, కొత్తవి తెచ్చిన ఒక ఎనిమిది మొక్కలు, అవి పెట్టుకుంటున్నాను ఇప్పుడు. అదే ఇప్పుడు మన వీడియో. మా పెద్దోడు హెల్ప్ చేస్తాడు ఈరోజు. అవన్నీ నజిక్సే బతా సార్, అవన్నీ ఉన్నాయి వేస్ట్ పోయిండేవి అవన్నీ. వీటిలో ఫస్ట్ నేను అన్నీ డివైడ్ చేసుకుంటున్నాను, ఎందుకంటే ఉల్లిపాయ పొట్టు, అరటి తొక్కలు నానబెట్టి ఒక త్రీ డేస్ ఫర్మెంటేషన్ అయిన తర్వాత వాటర్ మొక్కలకి ఇస్తే బాగుంటుంది కదా, మంచిగా హెల్తీగా పెరుగుతాయని ఫస్ట్ అవి డివైడ్ చేసుకుంటున్నాను. మిగతా వేస్టేజ్ అంతా కంపోస్ట్ దాంట్లోకి వేస్తాను. ఇవన్నీ తీసేటప్పుడు చేసేటప్పుడు చూడ్డానికి కాస్త గలీజ్గా ఉంటుంది, అంటే ఏంటి గలీజ్ అంతా అట్లా చేసుకుంటున్నారు అని చెప్పి. కానీ మొక్కలకి ఇవి ఇచ్చి హెల్తీగా మొక్కలు పెరిగినప్పుడు బాగా హ్యాపీగా అనిపిస్తుంటుంది కదా. తప్పదు, కొన్ని మనకి ఇష్టమైన పనులు చేసుకోవాలి అన్నప్పుడు కాస్త ఓపిక ఇంట్రెస్ట్ పెట్టి చేసుకోవాలి ఇలాంటి పనులు. ఇది పెరుగు, పుల్లటి పెరుగు, ఇది కూడా ఫర్మెంటేషన్ చేయడానికే పెట్టుకున్నాను, ఎక్స్ట్రా వేస్ట్గా ఉంటే. కోసం అయితే టబ్బు ఇది కంపోస్ట్కి పెట్టుకున్నాను ఇట్లా. ఇవి చెప్పాను కదా, ఉల్లిపాయ, అరటిపళ్ళు అవన్నీ తొక్కలు, పీల్స్ అవన్నీ ఉంటే ఇట్లా వాటర్ వేసి నానబెడుతున్నాను. ఒక త్రీ డేస్ అయిన తర్వాత ఇవ్వడానికి. ఇది అందరికీ తెలిసిందే. ఇది ఇవాళ సండే కాబట్టి కొద్దిగా చికెన్ నాన్ వెజ్ తెచ్చుకుంటాం కదా, అవన్నీ కడిగి పెట్టుకున్న వాటర్ కలెక్ట్ చేసుకున్నాను. ఇవి వచ్చేసి మన ఇంట్లో వేస్ట్గా ఉం అయిపోతుంది కదా, ఒక్కొక్కసారి మనం పట్టించుకోము.
ఏదైనా జొన్న పిండి, రాగి పిండి, సద్ద పిండి ఇలాంటివి పట్టించుకున్నప్పుడు వే కాస్త పురుగు పడ్డము అలాంటిది అవుతుంది కదా. ఆ పిండిని, నా దగ్గర జొన్న పిండి సద్ద పిండి ఉంటే ఆ పిండిని ఇట్లా వాటర్లో కలిపి ఒక త్రీ డేస్ ముందే ఇలా లిక్విడ్ చేసి పెట్టిన. ఇట్లా చేసి వేస్ట్ కాకుండా మనం మొక్కలకి ఇచ్చుకుంటే కూడా బాగా హెల్తీగా పెరుగుతాయి. ఏమంటే డైరెక్ట్ ఇవ్వకూడదు, నార్మల్ వాటర్ కలిపిస్తే బాగుంటుంది వీటికి. దూరంలో మట్టి ఉంది, అందుకు మట్టి తెద్దామని చెప్పి గ్రో బ్యాగ్స్లో ఇదిగోండి దానికి కావాల్సిన ఆయుధాలు, గ్రో బ్యాగు, పార అన్నీ తీసుకొని నేను మా పెద్దోడైతే వెళ్తున్నాం మట్టి కలెక్ట్ చేసుకోవడానికి. పాపం కష్టపడుతున్నాడు రైతు బిడ్డ. బ్యాగుల్లో నింపుకొని బండిలో పెట్టుకొని తిరుగుతున్నాడు. పాపం నా కోసం తెగ కష్టపడుతున్నాడు మా పెద్దోడు. పాపం మా పెద్దోడు చాలా కష్టపడుతున్నాడు. నేను ఒక్కదాన్ని అంటే ఇదంతా కలెక్ట్ చేయలేకపోతుంటే, నేను మట్టి నింపి పెడుతూ ఉంటే ఫస్ట్ వాడు నాలుగు బ్యాగులు మట్టి నింపి తెచ్చినాడు. మళ్ళీ ఇంక వాడికి ఇబ్బంది అవుతుంది, వద్దు ఒకే రోజు కష్టపెట్టకూడదని నేను ఒక ఐదారు బ్యాగులు నేను మట్టి నింపి ఇట్లా బండిలో తెచ్చి కలెక్ట్ చేసినాం. బ్యాగు ఒక్కో బ్యాగు తీసుకొని వస్తే పద్నాలుగు బ్యాగులు మట్టి తెస్తే ఎంత మట్టి కలెక్ట్ అయింది, ఇంత మట్టి కలెక్ట్ చేసినాం. ఇప్పుడు దీన్నంతా మంచిగా అన్నీ ఎప్సమ్ సాల్ట్ అన్నీ వేసి, డిఏపి, వర్మీ కంపోస్ట్ అన్నీ వేసి మొక్కలు పెడతాం. నేను మట్టి తీసుకోవడానికి వచ్చింటే ఇక్కడ ఇల్లు కనిపిస్తుంది కదా, అక్క నాకు తెలిసిన అక్క, మొక్కలు ఉన్నాయి తీసుకో రేష్మా అని డ్రాగన్ ఫ్రూట్ చెట్టు, స్పైడర్ చెట్టు, మళ్ళీ ఇలాగే ఈ చెట్టు ఇచ్చినారు. నాకు హ్యాపీగా ఉంది ఫ్రీగా మొక్కలు వచ్చినాయని. తెచ్చిన ఎంత బాగుందో ఇది పెద్దగా. దీనికి మళ్ళీ పక్కన కూడా ఒక ఎక్స్ట్రా బ్రాంచ్ వచ్చింది. ఇది స్పైడర్ డ్రాగన్ ఫ్రూట్ చెట్టు. సరే ఇదంతా చేద్దాంలే అని హ్యాపీగా ఫీల్ అయ్యేలోపు చూసారా ఫుల్ వర్షం. మళ్ళీ గ్యాప్ ఇచ్చి గార్డెన్ పనులు మళ్ళీ స్టార్ట్ చేయాలి. నేను చెప్పింది కదా కొత్త గులాబీ మొక్కలు తీసుకున్నానని, అదిగోండి అక్కడ ఉన్నాయి. అన్నీ తెచ్చి ఒక చోట అయితే పెట్టుకుంటున్నాము వన్ బై వన్ నాటడానికి. మా పెద్దోడు అన్నీ తెస్తున్నాడు. మట్టి అయితే పెట్టుకున్నాను. యాక్చువల్లీ వర్షం వచ్చి అంతా తడిసిపోయింది, అయినా కూడా చేయాల్సిందే కాబట్టి అనుకున్న పని ఎట్టి పరిస్థితుల్లోనూ పూర్తి చేయాల్సిందే. ఇదిగోండి ఇవి పూలు రాలిపోయినాయి, ఎందుకంటే నేను ఆల్రెడీ తెచ్చి వన్ వీక్ పైనే అయ్యింది. కాకపోతే బాగా హెల్తీగా ఉన్నాయి మొక్కలు, అందుకు ఇవన్నీ ఇప్పుడు పెట్టేద్దాము అని చెప్పేసి. ఎప్పుడైనా కూడా మనం గులాబీ మొక్కలు నర్సరీ నుంచి తెచ్చుకున్న తర్వాత ఒక ఫోర్ ఫైవ్ డేస్ కనీసం వదిలేసి నాటుకుంటే బెస్ట్. వెంటనే నాటేస్తుంటారు కొంతమంది, అట్లా చేయకుండా తెచ్చుకున్న తర్వాత ఒక ఫోర్ ఫైవ్ డేస్ గ్యాప్ ఇచ్చి నాటుకుంటే కొంచెం మన క్లైమేట్కి అడ్జస్ట్ అయ్యి బాగా పికప్ అవుతాయి మొక్కలు. ఇది వచ్చేసి ఏమంటే కాగడాల మొక్క అని తీసుకున్నాను. ఇది కాగడాలు అని చెప్పినాడు, నాకైతే తెలీదు కరెక్టేనో కాదో, మీకు తెలిస్తే కనుక కామెంట్ చేయండి.
తాపేది
తాపి.
అంటే చెప్పు. మళ్ళీ మార్నింగ్ చేసుకుంటాను. మార్నింగ్ చేసి కాస్త లేట్ అయినా సరే షాప్కి ఈ వర్క్ అయితే కంప్లీట్ చేశాను. ఇంకా ఉంది. నా డ్రెస్ చూసాను ఎంత గలీజ్ అయిపోయిందో. ఫస్ట్ ఫ్రెష్ అప్ అయ్యి మళ్ళీ నెక్స్ట్ డే మార్నింగ్ పని అయితే సగంలో ఆగిపోయింది. ఇంకా చీకటి అయింది, ఏం చేయలేము కదా అని చెప్పేసి ఇంకా ఇంట్లోకి వచ్చేసి నేను ఫ్రెష్ అయిపోయినా, పొద్దున్న నుంచి మట్టిలో అలసిపోయినామని చెప్పేసి ఇంకా లోపలికి వచ్చేసినాము. మళ్ళీ రేపు నెక్స్ట్ వీడియోలో పెడతాను నేను మిగతా పనులు కంప్లీట్ చేసింది, గార్డెన్ కొంచెం సెటప్ చేసింది మీకు కంప్లీట్గా నెక్స్ట్ వీడియోలో అయితే పెడతాను. ఇప్పుడు ప్రస్తుతానికైతే మా పిల్లలు పాపం పొద్దున్నుంచి అలసిపోయి ఫ్రైస్ వేసుకొని పాపం అన్న తమ్ముళ్ళు ఇద్దరు షేర్ చేసుకుంటూ ఈవినింగ్ని ఎంజాయ్ చేస్తున్నారు. ఏంటో ఈ మధ్య నేను ఎప్పుడు గార్డెనింగ్ పనులు చేసుకుందాము అని పెట్టుకున్నా కూడా సండే సండేస్ ఫ్రీగా ఉంటానని ఈ వర్షాలు రెగ్యులర్గా పడ్డం వల్ల అది పూర్తి చేయలేకపోతున్నాను. ఏ పని తడుముకున్నా గార్డెన్లో వన్ డేలో కావడం లేదు కంప్లీట్గా, నెక్స్ట్ డేకి పోస్ట్ పోన్ అవుతుంది. సరే ఏం చేద్దాం, అది ఎప్పుడు పూర్తి అవ్వాలని ఉంటే అప్పుడు పూర్తి అవుతుంది కాబట్టి మళ్ళీ నెక్స్ట్ వీడియోలో అయితే కలుసుకుందాం కంప్లీట్ వర్క్తో. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, అలాగే మన ఛానల్ని ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం. అంతవరకు స్టే ట్యూన్, బాయ్.